ఒకసారి ఒక నక్క అప్పుడే పుట్టిన సింహం బిడ్డను నోట్లో పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. నక్క తీవ్రంగా గాయాల పాలై ఉంటుంది.
అయ్యో, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈ బిడ్డని ఎలా కాపాడాలి? దీనికోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ బిడ్డకి మాత్రం ఏమీ కాకూడదు.
ఇలా నక్క తిరిగి ధైర్యాన్ని తెచ్చుకొని ఆ బిడ్డను నోట్లో పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ పరిగెడుతూ తను వేరే అడవికి చేరుకుంటుంది. అదే సమయంలో ఆ అడవికి రాజైన పులి మరియు అతని భార్య రోమా అటువైపుగా వెళుతూ ఉంటారు. వాళ్ళు నక్కని చూసి తన దగ్గరకు వస్తారు.
ఎవరు నువ్వు? ఈ బిడ్డ ఎవరి బిడ్డ?
నక్క పులి మరియు రోమాతో ఏదో చెప్పి తన చివరి శ్వాసను వదులుతుంది. సింహం బిడ్డ చాలా భయపడిపోయి ఉంటాడు. అతను రోమాని చూసి తన దగ్గరకు వెళ్ళి తనను నాకుతూ ఉంటాడు. రోమా, వీడు నిన్ను అతని తల్లి అనుకుంటున్నాడు.
అవును మహారాజా, భగవంతుడు వీడిని మన దగ్గరకు పంపించాడేమో.
నువ్వు చెప్పేది నిజమే. ఈ రోజు నుండి వీడు మన బిడ్డ. మనం వీడిని సింబా అని పిలుద్దాం. ఇలా రోమా మరియు పులి సింబాను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. సింబా కూడా వాళ్ళనే తల్లిదండ్రులుగా భావిస్తాడు. సింబా మిగతా పిల్లల కన్నా చాలా అరుదుగా ఉంటాడు. అతని దగ్గర ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. రూమా, సింబా అరుదైన వాడే కాదు, వీడి దగ్గర కొన్ని అద్భుత శక్తులు కూడా ఉన్నాయి. మనం సింబాకు సరైన దారిని చూపించాలి. దాంతో వీడు ఆ శక్తులను ఉపయోగించి అతని గమ్యాన్ని పూర్తి చేయటమే కాక ఎన్నో అమాయకపు జంతువుల్ని ఆ దుష్టుడి బారి నుండి కాపాడినవాడవుతాడు.
అవును, మీరు చెప్పేది నిజమే. మనం మన సాయశక్తులా ప్రయత్నిద్దాం.
అలా సమయం గడిచే కొద్దీ సింబా పెద్దవాడవుతాడు. పులి మరియు రోమా సింబాను తమ సొంత బిడ్డగా చూసుకుంటారు. అడవిపై ఏ ఆపద వచ్చినా సింబా అతని శక్తుల్ని ఉపయోగించి ఒక పెద్ద రెక్కలు గల సింహంగా మారి చిటికిలో దూరం చేసేవాడు. ఒక నక్క సింబాను వెతుక్కుంటూ వస్తుంది. ఆమె సింబాను చూసి ఎంతగానో ఆనందిస్తుంది. ఆమె పులి మరియు రోమాతో ఇలా అంటుంది.
మీరు మా అడవికి కాబోయే మహారాజుని చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. మీకు చాలా చాలా కృతజ్ఞతలు.
ఇది విని పులి మరియు రోమా కూడా అవాక్కవుతారు. నువ్వెవరివి? సింబా గురించి నీకేం తెలుసు?
సింబా మా అడవి రాజైన షేర్ఖాను కొడుకు. సింబా పుట్టినప్పుడు ఒక దుష్ట పెద్ద తోడేలు సింబాని వెతుక్కుంటూ మా అడవికి వచ్చాడు. అతనికి సింబా దగ్గరున్న అద్భుత శక్తుల గురించి తెలిసింది. అతను సింబాను బలిచ్చి సింబా యొక్క శక్తులని పొందాలనుకున్నాడు. అందుకోసం అతను దొంగచాటుగా సింబా తల్లిదండ్రులను చంపేశాడు. అది చూసిన నా తల్లి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సింబాను తీసుకుని పారిపోయింది. ఆ దుష్ట తోడేలు యొక్క సైనికులు నా తల్లిని వెంబడించారు. మేము సింబా మరియు నా తల్లి చనిపోయారు అనుకున్నాము. ఈ మధ్య సింబా యొక్క శక్తుల గురించి చెప్పుకోవడం విని నేను సింబాను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
సింబా, ఈ నక్క చెప్పేది నిజం. ఈమె తల్లి చనిపోయే ముందు మాకు జరిగిన విషయం మొత్తం చెప్పింది. మమ్మల్ని క్షమించు. మేం నీ యొక్క జన్మ రహస్యాన్ని దాచాం. నాన్నగారు, మీరు నా తల్లిదండ్రులు కాకపోవచ్చు, కానీ మీరు ఎప్పుడూ నన్ను పరాయి వాళ్ళ చూడలేదు. నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. ఇప్పుడు నాకు అనుమతినివ్వండి. నేను వెళ్ళి నా తల్లిదండ్రులు మరియు నక్క చావుకి ప్రతీకారం తీర్చుకుంటాను. ఇలా అని సింబా గట్టిగట్టిగా గర్జిస్తూ ఒక పెద్ద ఎగిరే సింహంగా మారుతాడు. అతను నక్కను తన వీపుపై కూర్చోబెట్టుకుని తోడేలు ఉండే అడవికి వస్తాడు. తోడేలు సింబాని చూసి అవాక్కవుతాడు. ఏంటి, నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావా? ఏదైనా మన మంచికే అంటారు కదా. నా కల నెరవేరబోతుంది. నేను నిన్ను బలిచ్చి అందరికంటే శక్తివంతుణ్ణి, బలవంతుణ్ణి అవుతాను. ఎవరు ఎవరిని బలిస్తారో అది సమయమే నిర్ణయిస్తుంది. అయినా శక్తులు ఇతరులకు సహాయపడ్డం కోసం ఉండాలే కాని ఇతరుల్ని బాధ పెట్టేలా ఉండకూడదు. సింబా తోడేలుపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. తోడేలు సింబా ముందు బలహీనపడి చనిపోతాడు. ఇది చూసిన జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. సింబా అడవికి రాజై ఒక మంచి రాజుగా అతని కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, భగవంతుడిచ్చిన శక్తుల్ని ఇతరులకు సహాయం చేసేందుకు ఉపయోగించాలే కాని ఇతరులని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. అడవి రాజు రంగుసింహం మరియు నల్ల చిరుత యొక్క దాడి. అడవికి రాజైన ముసలి రంగుసింహం అతని కొడుకు రోమికు అడవి నియమాలను గురించి చెబుతూ ఉంటాడు. ఈ అడవి కనిపించే అంత అందంగా ఏమీ ఉండదు. ఇక్కడ అడుగడుగునా ప్రమాదాలు పొంచి ఉంటాయి. నువ్వెప్పుడూ వీటి హద్దుల్ని దాటి వెళ్ళొద్దు. రోమి బయటకైతే సరే అంటాడు, కాని నాన్న దాటవద్దు అన్నా హద్దులని దాటాలని ఉంటుంది. ఒకరోజు సింహానికి చెప్పకుండా అడవిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు రంగుసింహం, నల్ల చిరుత కలిసి రోమీని వెతుకుతూ ఉంటాయి. రోమీ బాబూ, రోమీ, ఎక్కడున్నావు నువ్వు? నల్ల చిరుత సింహంతోనే కలిసి ఉంటాడు. కాని అతను అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. అతనికి అవకాశం దొరుకుతుంది. అప్పుడు నల్ల చిరుత ఇలా అంటాడు, మహారాజా, అటు చూడండి. ఆ పర్వతం కింద ఉన్నవాడు రోమీలా అనిపిస్తున్నాడు. ఒక్కసారి మీరు జాగ్రత్తగా చూడండి. సింహం నల్ల చిరుత చెప్పిన వెంటనే కిందకు చూస్తూ ఉంటాడు. మరోవైపు నల్ల చిరుత వెనక నుంచి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి సింహాన్ని కిందకు తోసేస్తాడు. సింహం కింద పడిపోతాడు. అది చూసి నల్ల చిరుత తిరిగి అడవిలోకి వస్తాడు. ఈలోగా రోమీ కూడా అడవి అంతా తిరిగి గుహ దగ్గరికొచ్చి ఉంటాడు. నల్ల చిరుత రోమీతో ఇలా అంటాడు, రోమీ, నిన్ను మీ నాన్నగారు అడవి హద్దులు దాటొద్దని చెప్పారు కదా, మరి నువ్వెందుకు వెళ్ళావు? నీ వల్ల మీ నాన్నగారు చనిపోయారు. ఆయన నిన్ను వెతుకుతూ వెతుకుతూ పర్వతంపై నుంచి కింద పడి చనిపోయారు. మీ నాన్నగారి చావుకి నువ్వే కారణం. వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. పాపం రోమీ ఏడుస్తూ అడవి వదిలి వెళ్ళిపోతాడు.
ఇటు నల్ల చిరుత రంగుసింహం భార్య దగ్గరకొచ్చి ఇలా అంటాడు, చూడు, మహారాజు గారు చనిపోయారు. ఇప్పుడు మనం ఈ అడవిని కాపాడేందుకు ఒక రాజును ఎన్నుకోవాలి. దీనికోసం నేను నిన్ను వివాహమాడతాను. నా దగ్గర హైనాల సైన్యం కూడా ఉంది. వాటితో మనం ఈ అడవిని రక్షించేందుకు చాలా లాభం కలుగుతుంది. ఆడసింహం నల్ల చిరుత మాటల్ని పట్టించుకోదు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అడవి వదిలి పక్కడవికి వెళ్ళిన రోమి ఇప్పుడు పెద్దవాడయ్యాడు. అతను ఆనందంగా అతని జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. మరోపక్క రోమీ తల్లి నల్ల చిరుతతో విసిగిపోయి అడవి వదిలి వెళ్ళిపోతుంది. ఒకరోజు అనుకోకుండా రోమీ తల్లి రోమికి ఎదురవుతుంది.
బాబు రోమి, నువ్వు నా కొడుకు రోమివి. నువ్వు బ్రతికే ఉన్నావా? ఆ నల్ల చిరుత నువ్వు చనిపోయావని చెప్పాడు. కాని నువ్వు బ్రతికే ఉన్నావు బాబు, బ్రతికే ఉన్నావు.
అవునమ్మా, నేను నాన్నగారిని చంపలేదు. నేను ఆ రోజు అడవికి తిరిగొద్దామనే వెళ్ళాను.
ఆ నల్ల చిరుత అడవిలో విధ్వంసం సృష్టించాడు. అతను తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు.
అదంతా ఎక్కువ రోజులు సాగదులేమ్మా. వాడు నాన్నగారి చావుకి నేనే కారణమని నన్ను అడవి వదిలి వెళ్ళేలా చేశాడు. నేను కూడా పిచ్చి వల్ల వాడి మాటల్ని నమ్మి నిన్ను వదిలొచ్చేశాను. కానీ ఇప్పుడు నాకంతా అర్థమైందమ్మా. ఇప్పుడు నేను వాణ్ణి వదలను. తల్లి కొడుకులు తిరిగి అడవికొస్తారు. ఆడసింహాన్ని చూసి నల్ల చిరుత ఇలా అంటాడు, హరే, ఎట్టకేలకు నువ్వు తిరిగి వచ్చావన్నమాట. నీతో పాటు ఇతనెవరు? ఏంటి, ఈ పిల్లాడు నాతో యుద్ధం చేస్తాడా?
సరిగ్గా చూడు, వీడెవడో. వీడు నీ చావు. వీడు నా కొడుకు రోమి.
<laughs> అయితే వీడు రోమి అన్నమాట. నేను వీడు చనిపోయాడనుకున్నాను, కాని వీడు బ్రతికే ఉన్నాడు. ఏమీ పర్లేదులే, ఇప్పుడు తిరిగొచ్చాడు కదా, ఇప్పుడు నేను వీణ్ణి వదలను. ఇలా నల్ల చిరుత రోమీపై దాడి చేస్తాడు. రోమీ మరియు నల్ల చిరుత మధ్య పెద్ద గొడవే జరుగుతుంది. అలా ఇద్దరి గొడవలో రోమీ నల్ల చిరుతను కొండపై నుండి కిందకు పడేస్తాడు. కాని నల్ల చిరుత కొండకున్న ఒక రాయిని పట్టుకుని ఇలా అంటాడు, ఓ, అయితే నీకు తెలిసిపోయిందనమాట నేను మీ నాన్నను ఎలా చంపాను అన్నది. ఏంటి, ఏమన్నావు చెప్పు. నువ్వు మా నాన్నను ఎలా చంపావు చెప్పు. <laughs> నేను మీ నాన్నని పర్వతంపై నుంచి తోసేసి చంపేశాను. ఇప్పుడు నిన్ను కూడా అలాగే చంపేస్తాను. నల్ల చిరుత తిరిగి పైకొస్తాడు. ఇద్దరి మధ్య మళ్లీ గొడవ జరుగుతుంది. నల్ల చిరుత మాటలు విన్న రోమి చాలా కోపంగా ఉంటాడు. అతను కోపంతో నల్ల చిరుతను తిరిగి ఎత్తి కొండపై నుంచి కింద పడేస్తాడు. ఈసారి నల్ల చిరుత కింద పడిపోయి చనిపోతాడు. ఇలా తన తండ్రి చావుకి ప్రతీకారం తీర్చుకొని రోమి తిరిగి అదే అడవికి రాజవుతాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మంచి అన్నది ఎప్పటికైనా గెలుస్తుంది అని.